Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్కులు విందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదినై ఉన్నది. ప్రియమైన వర్లరా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఇది మంచిది, మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమైనది అని ఉన్నది. ప్రియమైన వర్లరా, మంచిది, అనుకూలమైనది ఏంటది అని మనం ఆలోచన చేస్తే, ఈ భూమి మీద మనము సుఖముగా నెమ్మదిగా బ్రతుకు నిమిత్తము అందరి కొరకు ప్రార్థన చేయమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి ఆ ప్రార్థన మంచిగా దేవుని దృష్టికి అనుకూలముగా ఉందండి. అంటే అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు ప్రార్థన చేయమని, ఆ మనుషులలో రాజులు, అధికారులు, మరి వారి కొరకు విజ్ఞాపనలు చేయాలి, ప్రార్థనలు చేయాలి, ఎన్నో కృతజ్ఞతా స్తుతులు చెల్లించాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవునికి ఎప్పుడు కూడా మంచిది, అనుకూలమే. మరి ధర్మకార్యములు చేయుట దేవుని దృష్టికి మంచిది, అనుకూలమే. అలాగే అందరి కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయుట ఇది చాలా చాలా ఉన్నతమైనదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి కొరకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు కూడా విజ్ఞాపన చేస్తాడండి మన పక్షాన ఉండి. కావున నజరేయుడైన యేసుక్రీస్తు వారి భూమి మీద శరీరధారిగా ఉన్న దినములలో ఆయన చాలా మంది కోసం ఆయన ప్రార్థన చేసేవాడు. ఉపవాసం ఉండి ఆయన ప్రార్థన చేసేవాడు. ఒంటరిగా ఏకాంతముగా అరణ్యానికి వెళ్లి పెందల కాడనే లేచి మరి ఎన్నో విజ్ఞాపనలు ఆయన చేసేవాడు. ప్రియమైన వర్లరా, కాబట్టి రోగుల కొరకు కావచ్చు, నశించిపోతున్న వారి కోసం కావచ్చు, బంధకాలలో బంధించబడుతున్న వారి కోసం కావచ్చు. కావున ఆ యొక్క విజ్ఞాపన ప్రార్థన మంచిది, అనుకూలమైనది. కావున ప్రతి ఒక్కరు కూడా అటువంటి ప్రార్థన, కృతజ్ఞతాస్తుతులు, ధర్మకార్యములు చేసేవారిగా ఉండాలండి. మరి అలా చేస్తున్నప్పుడు దానిలో ఒక లాభాన్ని కూడా దేవుడు పెట్టాడు. సుఖాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని దేవుడిస్తాడండి అనే విషయాన్ని మనం మరవనే మరవకూడదండి. ఎందుకంటే ఆ విజ్ఞాపన చేసే ప్రార్థన చేసే వారికి దేవుడు చక్కటి ప్రతిఫలాన్ని ఇస్తున్నాడు. నెమ్మది కలిగిన జీవితము, సుఖము కలిగిన జీవితాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కావున మరి ఆ మంచిదైన అనుకూలమైన దానిని ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.